జయశంకర్ భూపాలపల్లి జిల్లా రేగొండ మండలంలోని బాగర్తిపేట క్రాస్ వద్ద నిర్మించిన హెలిప్యాడ్ నిర్మాణ పనులను పరిశీలించిన భూపాలపల్లి శాసనసభ్యులు గండ్ర సత్యనారాయణరావు. రేపు పద్నాలుగవ తేదీన భూపాలపల్లి నియోజకవర్గంలో మంత్రులు దుద్దిళ్ల శ్రీధర్ బాబు, దామోదర రాజనర్సింహ పర్యటన నేపథ్యంలో మంత్రుల కోసం నిర్మించిన హెలిప్యాడ్ పనులను పరిశీలించిన ఎమ్మెల్యే ఈ సందర్భంగా సంబంధిత అధికారులకు పలు సూచనలు, సలహాలు చేసి నిర్మాణ పనులు పూర్తయిన సందర్భంగా స్థానిక నాయకులతో కలిసి పరిశీలించారు.
ఇరవై నాలుగు పడుతుంది.
ఇరవై నాలుగు ఎంత మూడు బాల్ వచ్చినట్టు కదా.
మూడు ఇరవై నాలుగు.
పదిహేను
డీ సాబ్ గొడవ టెన్షన్ పెడితే పర్మనెంట్గా అయిపోవు.
సార్. అవును సార్.
ఆ?
సార్ సార్ ఒకటి వేద్దాం సార్.
అది వేయాలి సార్.
ఇనాగ్రేషన్ అప్పుడు వేసుకుందాం సార్.
ఆ, ఇలా.
ఇరవై నాలుగు పడుతుంది.
ఇరవై నాలుగు ఎంత మూడు బాల్ వచ్చినట్టు కదా.
మూడు ఇరవై నాలుగు.
పదిహేను.